హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో ఈరోజు మనం పల్లీ పప్పులతోటి పొడిని ప్రిపేర్ చేస్తున్నామండి. హెల్తీగా ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారనమాట. ఇడ్లీలోకైనా దోశల్లోకైనా వేడివేడి అన్నంలోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సింప్లీ మెథడ్లో నేను మీకు చూపిస్తున్నాను. నేను రెండు కప్పుల వరకు వేయించి పెట్టుకున్న పల్లీ పప్పులను తీసుకుంటున్నానండి. కొంచెం క్వాంటిటీ అనేది కరెక్ట్గా ఉంటే మనకి మెజర్మెంట్ బాగా ఉందనుకోండి, టేస్ట్ అనేది చాలా చక్కగా వస్తుంది. ఒక రెండు కప్పుల వరకు నేను పల్లి పప్పులను తీసుకున్నానండి, వేయించి పెట్టుకున్నాను అన్నమాట. నేను దీంట్లోనికి వెల్లిపాయలు ఉంటాయి కదా, ఆ వెల్లిపాయలు ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు తీసుకున్నానండి. అదేవిధంగా నేను ఎండుమిర్చి తీసుకున్నానండి. ఎండుమిర్చికి నేను తొడాలు తీసేసుకొని తీసేసుకున్నాను అనమాట. ఈ వెల్లిపాయలు వచ్చేసి నేను మామూలుగా పొట్టు తీద్దాం అనుకున్నాను, కానీ పొట్టు తీయకుండా ఉంటేట కంటికి చాలా మంచిదిట, అందుకని నేను పొట్టు తీయకుండా ఉంటున్నాను అనమాట. మొత్తాన్ని చక్కగా మనం గ్రైండ్ చేసేసుకుందామండి. మిక్సీ జార్లోకి మొత్తాన్ని మనం తీసేసుకుందాం. మనము మిక్సీ పట్టేటప్పుడు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఒకేసారి కనుక పట్టేస్తే పల్లీ పప్పుల్లో ఉన్న ఆయిల్ వల్ల ముద్దగా వస్తుందండి, పొడి పొడిగా రాదు. అందుకని ఒక సెకండ్ అలా క్రష్ చేసుకొని పెట్టుకోవాలి. దీని దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు జీలకర్రను వేసుకుంటున్నానండి.
వేయాలా ఉప్పు కూడా ఇప్పుడే?
అదేవిధంగా గల్ల ఉప్పును వాడుతున్నానండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు. మామూలు సాల్ట్నైనా సరే వాడుకోవచ్చు. మొత్తాన్ని చక్కగా మనం గ్రైండ్ చేసేసుకుంటున్నానండి. కొంచెం సేపు గ్రైండ్ చేసి ఆపేసి కలియబెట్టాక మళ్ళీ మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఒకేసారి గ్రైండ్ చేసుకుంటే కనుక ముద్దగా వస్తుందండి. దీన్ని మనం ఒకసారి చేసి పెట్టుకున్నామంటే వన్ మంత్ పాటు స్టోర్ ఉంటుందన్నమాట. మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుందండి. మా ఇంట్లో పిల్లలు ఎంతో ఇష్టంగా తింటున్నారండి ఈ పొడిని, అందుకే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మరిన్ని సింప్లీ అండ్ టేస్టీ recipes కోసం చంద్రికాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక షేర్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసుకోండి. మరిన్ని సింప్లీ అండ్ టేస్టీ recipes కోసం చంద్రికాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూడండి ఎంత చక్కగా ఉన్నదో. Thank you for watching.